అయ్యా గంగ ఎల పుట్టినది వరవరా, గంగ ఎల పుట్టినది
గంగయాలవటి రాదే రామ రామ గంగయాలవటి రాదే.
అల్ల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 ని గంగా ప్రార్థన ఈ చోటయుండని గాని పండగ ఉగాది పండగ కాదవ్వా, పీన సంక్రాంతి పండగ కాదు, దసరా పండగ కాదు, దీపావళి పండగ కాదు. ఇవాళ జరిగేది పండగ. మానవుడు పుట్టుకతోటే మూడు పండుగలతోటి జీవితం ఒడిచిపోతుంది. పుట్టినాడు పురుడోగ పండగ, పెరిగినాడు పెళ్ళొక్క పండగ, చనిపోయిన నాడు చాలా పండగ అన్నరే అమ్మా. ఇవల్ల జరిగేది పండగ. పాశం వారిల్లల్లా కర్రె భూమయ్య గారు చనిపోయి సర్గాస్తుడాయి ఈడికి దినదినం గడిచి పదకొండు రోజుల పొద్దైతున్నది. ఏడగూడు కట్టుకున్నాడు భూమయ్య. భూమయ్య కనుకున్నాడు రామలక్ష్మణుల వాళ్ళ ఇద్దరి కొడుకులను కనుకున్న కన్న తండ్రి పోలేక జీవి పొల్లాడిన్నాడు. తన ఇద్దరి కొడుకులల్లకెళ్ళి పెద్ద కొడుకు మల్లయ్య ప్రాణాలు ఎల్లిపాయనా. వరి కొడక మల్లయ్య, గుల్లడి వేగుళ్ళ కన్నవర కొడుకో, గురిగె నూనంటి కొడుకో, బండెడ బొక్కల్ల యాదుకున్నవరా నా కొడక మల్లయ్య, నాకన్నా మొట్టమొదలు కొడుకో, నీ ప్రాణం వెళ్ళిపాయనారా మల్లయ్య. ఓ కోడలా ఎల్లవ్వా, నా చిన్న కోడలా తారవ్వా, మీరు ముందట ముళ్ళేరేసుకుంటా పోతే ఆ తోట్టుకొని వస్తున్న కోడళ్ళు ఎలా నా బాగి తీరుతున్నది, నా అన్న పడుతున్నది. వరి కొడక చిన్న కొడక యాదయ్యా, నేను వెళ్ళిపోతున్నారా కొడక. అయ్యా కొడకరారా యాదయ్యా, కొడకరారా యాదయ్యా, అయ్యా కొడక నేను పోతా ఉన్నా, నాకు ఇద్దరు కొడుకులాని, అయ్యా సంబూరా పడ్డము కొడక, సంతోష పడ్డము కొడుకు, నా కొడక యాదయ్యా, నా బాగి తీరుతున్నది కొడుకు. కొడక నీ రాత మంచిగా లేదు కొడక, నా కన్న మొట్టమొదలు గా చిన్న కోడలు తారవ్వా ప్రాణాలు వెళ్ళిపోతే ఓ నానా ఓ నానా భూమయ్యా, ఎలా మీ కోడలు తారవ్వ ప్రాణం వెళ్ళిపోయిందే, ఏ మగవానికైనా భార్య లేని మగవానికి బాధలు ఎక్కువ అంటారవ్వా, భర్త లేని ఆడపిల్లకు బాధలు ఎక్కువ అంటారు. ఓ నానా, ఇలా బడవన దుఃఖం పెట్టి నీ కోడలు వెళ్ళిపోయిందని నీ విలవడి ఏడ్చిన్నాడు బాబు. ఓరి కొడక యాదయ్యా, కొడక నువ్వు ఎందుకు ఎడుతున్నావురా? కొడక నీకు నేనున్నాని నువ్వు దేవుని చెప్పినవే నాయన్నా. ఓ నానా భూమయ్యా, ఇలా నాకు ఏదన్న బాధ నానా, నేను ఎవరితో చెప్పుకుందునే భూమయ్యా. అయ్యా మనవలాలా పోతా ఉన్నా, మనవాడ యాదయ్యా, మనవరాల నీలవ్వ, మనవడ స్వామి ఎల్లము, నా మనవరాల యాదవ్వ, నా మనవడ కనకయ్య, నా మనవరాల లక్ష్మి, నా మనవడ నరసింహులు, నా మనవరాల కలవ్వ, మనవడు రాజు, మనవరాల ఉమా, మనవడు శ్రీకాంతు, మనవరాల నాగమణి, నా మనవరాల వైశాలి, ఆకాంక్ష, నేను వెళ్ళిపోతున్న మనవరాళ్ళు. నా మనవరాల భవానీ స్నేహ, నా మనవడ చరణు, నా మనవరాల ప్రణయశ్రీ, నా మనవరాల తేజశ్రీ, నా మనవరాల మరి తనీసు, మనవడ తనీసు, మరి మనవడ ఆద్వికు, మనవడ మనీసు, నా మనవడ మణితేజు, మనవడ అనీసు, నేను వెళ్ళిపోతున్న మనవలాలా. అయ్యో తాత నీకు వన్నమ్మ పెడతారాయే, తాత నీకు గాలి వైతలేవా, అయ్యో తాత నీకు దూపాలు వైతలేవా. ఓ తాత భూమయ్యా, చీరికి పదకొండు రోజుల బొద్దైతున్నదే తాతో, నీకు ఊళ్ళో ఇల్లు నచ్చలేదా తాత? ఊరవతల బండడి కట్టల్లనే తాతయ్యా. తాత నీ రెక్కలా ఇవన్నయ్యా, తాత నీ బొక్కలా ఇవన్నయ్యా భూమయ్యా. ఓ తాత నీ కొడుకు పిల్లలాని తాత, నీ మనవల పిల్లలాని తాత, తాత ఏ పనికైనా ఏ పబ్బానికైనా భూమయ్యా అని నీ దగ్గర ఇడిచి పెట్టిపోతే ఇలా నా మనవలు మనవరాళ్ళు ఉన్నారా అని నువ్వు దాయంగా దగ్గర తీసినవే తాత, నీ ప్రేమలు మాకు దొరకవే తాత భూమయ్యా. ఓరి పెండ్లి పెద్దాలు జయరామ పునావసిని కోరే జయరామ,
పదవుల చిలుకోలే జయరామ.
కడగన్న తల్లి జయరామ, కట్టెల చుట్టాలు జయరామ.
కన్న తల్లి జయరామ, గట్టెల చుట్టాలు జయరామ.
మరే కాని కాని పిల్లగా చనిపోయినటువంటి మరే భూమయ్య గారికి సర్గలోకం దొరకనయి.
హాయ్
మళ్ళా కొడుకు యాదయ్యకు అదే మనవల మనవరాళ్లకు ఇళ్ళ కంచంత బలగానికి అటువంటి ముట్టింది ముఖ్యంగా పెడద బంగారం కానీ మళ్ళా జన్మ అంటూ ఉంటే
హాయ్
మనవల మనవ మనవరాళ్ళ గర్భానికి మళ్ళా తిరిగి రాని గా భూమయ్యనేమో.
హాయ్ రామ.